సాధారణంగా వ్యవసాయంలో పెరుగుతున్న సాగు ఖర్చులను తగ్గించి వ్యవసాయ దిగుబడులను తగ్గకుండా సుస్థిర వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడమే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం యొక్క విధానం గురించి తెలుసుకుందాం పదండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రేవతి. నేను శ్రీకాకుళం ప్రకృతి వ్యవసాయ విభాగం డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాకు వచ్చి సంబంధించి గత సంవత్సరం చూసుకున్నట్లయితే 39,000 మంది రైతులతో ప్రకృతి వ్యవసాయం చేయించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా 42 నుంచి 43,000 మంది రైతులతో ప్రకృతి వ్యవసాయం చేయించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం 31,000 మంది రైతులతో నవధాన్యాలని వేయించడానికి కిట్లు, నవధాన్య కిట్లు తయారు చేసి ఉంచడం జరిగింది. అయితే ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం ప్రధానంగా భూమి తాలూకా ఆరోగ్యం కాపాడటము ముఖ్యమైన అంశం అండి. భూమి ఆరోగ్యం కాపాడటానికి మనము ఇదివరకటి కాలంలో చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరము కూడా చెరువు మట్టిని మన పంట పొలానికి తోలించడము, అలాగే మందలు ఆనించడము, గత్తాలు వేయటము ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితుల్లోని మందలు ఆనించడం అడపదడప కొంతవరకు చేస్తున్నా కూడా గత్తాలు వేయటం అనేది పూర్తిగా తగ్గిపోయింది. చాలా వరకు పశువుల సంపద కూడా తగ్గిపోవడం కూడా దీనికి ఒక కారణం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో భూమిని మనం కాపాడుకోవాలి, నేల ఆరోగ్యం పరిరక్షించాలి, అలాగే నేలలోని సేంద్రీయ కర్బనం పెంచాలి అని అంటే మనము కొన్ని ఇతర మార్గాలను కూడా పాటించవలసి ఉంటుంది. పంట పొలాలకి ఘనజీవామృతం, ద్రవజీవామృతం లాంటివి కానీ మనం వేసుకున్నట్లయితే భూమిలోని సూక్ష్మజీవులు బాగా వృద్ధి చెంది పంటకి వివిధ రకాలైన ఎరువుల్ని అంటే నత్రజనిని కానీ భాస్వరాన్ని కానీ వీటిని అందించడానికి సూక్ష్మజీవులు ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. అలాగే నత్రజనిని అందించే సూక్ష్మజీవులు, భాస్వరాన్ని అందించే సూక్ష్మజీవులు ఇలాంటివన్నీ భూమిలో అభివృద్ధి చేసుకోవడానికి ఈ ఘనజీవామృతం, ద్రవజీవామృతం అలాగే నవధాన్యాలు వినియోగపడతాయి. ఈ గట్ల మీద కూడా కొంతవరకు ఆదాయం తెచ్చుకోవడానికి గట్టును కొద్దిగా వెడల్పు చేసుకొని ఆ గట్ల మీద కూరగాయ పంటల్ని కూడా పెట్టుకోవటం. కూరగాయ పంటలు అంటే మనకి శ్రీకాకుళం జిల్లాలో కొంతవరకు చిక్కుడు, వంగ, బెండ వేసే అలవాటు ఉంది. ఈ ఇంకొద్దిగా గట్లను వెడల్పు చేసుకున్నట్లయితే చేసుకొని కూరగాయలు కానీ మనం వేసుకున్న అలవాటు రైతులకు చేసినట్లయితే ప్రధాన పంటతో పాటు గట్ల నుంచి కూడా రైతు ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పంట వైవిధ్యం కొంతవరకు కనిపించడం వలన పురుగుల ఉధృతి కూడా కొంతవరకు తగ్గుతుంది. పురుగులు ఉధృతి మనం తగ్గించడానికి ప్రయత్నించినా కూడా అడపదడప మనకి పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పురుగులు వస్తాయి అని అనుకునేటప్పుడు మనము పురుగులు రాకుండా ముందుగుండానే నీమాస్త్రం లాంటి కషాయాలను వేసుకోవటం, అలాగే ఏమైనా పురుగులు కానీ స్టార్ట్ అయ్యాయి అని అంటే నీమాస్త్రము లేదా అగ్నిఅస్త్రము లేదా విషముష్టి కషాయము లాంటివి తయారు చేసుకొని రైతులు తమ దగ్గర పెట్టుకోవడం లేదా ఎన్పిఎం షాప్స్లో కొంతవరకు అందుబాటులో ఉన్నాయి. వాటిని కానీ వినియోగించుకున్నట్లయితే ఈ పురుగుల ఉధృతిని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. పురుగులు రాకుండా కాపాడే పద్ధతులను మనం పాటించటము, అలాగే వస్తే అవసరమైన వరకు ఈ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్, ఈ కషాయాలను వేయటము, పంట నాణ్యత పెంచడం లాంటివి చేస్తే మంచి పంటలు సాధించడానికి అవకాశం ఉంటుంది.
శ్రీకాకుళంలో సుమారు 3,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు అవుతుందని, ఈ పద్ధతి ద్వారా ఒక వరి మాత్రమే కాకుండా మొక్కజొన్న, చెరుకు, కూరగాయలు, హార్టికల్చర్ పంటలు కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్నారు. ఈ వ్యవసాయంలో పురుగు మందులు, ఎరువులు రైతులు పెట్టే ఖర్చు తక్కువ. మార్కెట్లో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలకు డిమాండ్ ఉండడంతో రైతులు లాభపడుతూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని ఆర్జిస్తున్నారని వెల్లడించారు.